హలో అందరికీ, ఈరోజు పెరిగేసి చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకుందాం. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా నూనె వేసి అవి బాగా ఏగేదాకా ఏపుకోవాలి. అంతలోకి మనం పక్కనున్న టమాటాలను అయితే కోసుకుందామండి. టమాటాలను కోసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఏగాయి, అవి అయితే తీసి మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కోసి పెట్టిన టమాటా ముక్కల్ని బాండీలు వేసి బాగా వేపుకుందాము. ఏగిన తర్వాత అవి కూడా తీసి మిక్సీ గిన్నెలో అయితే వేసుకుందాము. ఇలాగా ఈ పచ్చడి చేయడం మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదైతే పాత చింతకాయ పచ్చడి అండి, అందుకే రంగు మారింది. అదే కొత్త చింతకాయ పచ్చడి అయితే పసుపు రంగులో ఉంటుంది. ఇది కొంచెం కలర్ అయితే మారిందండి. అన్నీ వేసి పెట్టుకున్న తర్వాత ఇంకా దీంట్లో మీకు డౌట్ రావచ్చు, ఉప్పు వేయలేదే, చింతపండు వేయలేదే వీళ్ళు అని. అవసరం లేదండి, ఉప్పు చింతపండు అసలు వేసుకోబడలేదు. ఎందుకంటే మనం వేసింది చింతకాయ పచ్చడి, దాంట్లో పులుపు ఉప్పు సరిపోయేంత ఉంటుందండి. అందుకే ఒక తెల్లగడ్డ రెబ్బ అయితే వేసాను. దాన్ని మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ దాంట్లో కొంచెం పెరిగేసి మిక్సీ అయితే పట్టుకుందామండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. ఇంకా చింతకాయ పచ్చడిలో చాలా రకాలు ఉన్నాయండి. ఏమేమి వేసి చేసుకోవచ్చు అనేది మీకు రాను రాను వీడియోలు అయితే పెడతాను. ఇప్పుడైతే దాన్ని తిరమాత వేసుకుందాం. బాండిలు పెట్టి దాంట్లో కొంచెం నూనె అయితే వేసుకొని తిరమాత గింజలన్నీ మొత్తం వేసుకుందామండి. తిరమాత గింజలు అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఎండుమిరపకాయ, కరేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు ఇలాగ వేసుకుంటాం కదండి. అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. నేనైతే తిరమాత వేసాను. ఇదైతే అన్నం వేడి వేడి అన్నంలో కానీ చల్లారిపోయిన అన్నంలో కానీ.